నమస్కారం, SRP news twenty ఫోర్లో స్వాగతం. కార్వాన్ నియోజకవర్గంలో తొంభై రోజుల స్పెషల్ డ్రైవ్ ప్రచారాన్ని కార్వాన్ ఎమ్మెల్యే జెండా ఊపి ప్రారంభించారు. AIMIM చీఫ్ బారిస్టర్ అసదుద్దీన్ ఒవైసీ నేతృత్వంలో హైదరాబాద్ ఎంపీ నేతృత్వంలో ఈరోజు ఈ ప్రోగ్రాం నిర్వహించబడింది. ఈరోజు AIMIM కార్వాన్ ఎమ్మెల్యే జనాబ్ కౌసర్ మొహియుద్దీన్ సాహబ్ కార్వాన్ నియోజకవర్గంలోని తొంభై రోజుల స్పెషల్ డ్రైవ్ ప్రచారాన్ని AIMIM పార్టీ కార్పొరేటర్లు, హెచ్ఎండబ్ల్యూఎస్ మరియు ఎస్బి జిఎం, ఓ ఓఎం డివి డీజీఎంలు, మేనేజర్లు అంబేద్కర్ నగర్ అంబేద్కర్ నగర్ కమ్యూనిటీ హాల్లోని హకీంపేటలో జెండా ఊపి ప్రారంభించారు. HMWS S B water board మురుగునీటి ఓవర్ ఓవర్ఫ్లో సమస్యలను పరిష్కరించడంపై దృష్టి చేపట్టడానికి తొంభై రోజుల డ్రైవ్ను ప్రారంభించి ఈ తొంభై రోజుల్లో ప్రత్యేక డ్రైవ్ ముగు మురుగు పొరుగు పొంగి పొర్లే లేని నగరాన్ని సృష్టించడం కోసం ఈ హార్వెస్టింగ్ గుంతలను నిర్మించడం లక్ష్యంగా పెట్టుకుంది. అలాగే కార్వాన్ నియోజకవర్గంలో దీర్ఘకాలంగా ఉన్న మురుగునీటి సమస్యలను శాశ్వత పరిష్కారాలు అందించడంపై దృష్టి సారించారు. ఈ స్పెషల్ డ్రైవ్ సందర్భంగా భూగర్భ డ్రైనేజీ పైప్ లైన్లు పరిస్థితి సామర్థ్యాన్ని అంచనా వేయ వేయనున్నారు. అవసరమైతే వాటి సామర్థ్యాన్ని పెంపొందించడం కోసం కాలం చెల్లిన పైపు లైన్లను మార్చడం, మ్యాన్హోళ్లను గుర్తించడంతో పాటు శాశ్వత పరిష్కారాలను అమలు చేస్తామన్నారు. క్షేత్రస్థాయిలో పనిచేసేందుకు ఎయిర్ టెక్నాలజీతో కూడిన ప్రత్యేక మురుగునీటి పారుదల బృందాలను ప్రతిరోజు నియమించారు. ఈ పనులు జీపీఎస్ ట్రాకింగ్ ద్వారా పర్యవేక్షించబడతాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సాహబ్తో పాటు AIMIM పార్టీ కార్పొరేటర్లు మొహమ్మద్ నసీరుద్దీన్ సాహబ్ మరియు హారూన్ ఫర్హాన్ సాహబ్ మరియు AIMIM ప్రైమరీ యూనిట్ ప్రెసిడెంట్ మరియు యాక్టివ్ వర్కర్లు హాజరయ్యారు. చూస్తుండండి SRP news twenty four. ఇలాంటి మరిన్ని సమాచారం కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
अरे हटो जी, उधर जाओ जी।